ఉంచిరు, ఏది చూస్తలేరు సార్. పోతే పక్కకి పెడతారు పేపాలు. మేము పేదోళ్ళం, మేము బలిసినోళ్ళం కాము, ఇక్కడ ఉండవయ్యా నువ్వు, నీ భూమిని నీ ఎమ్మడి తీసుకొని పో అన్నారు.
Hello viewers, welcome to Politikos. నేను మీ జర్నలిస్ట్ శ్రీకాంత్. మనం ప్రస్తుతం ఇక్కడ Prajavaniలో ఉన్నాం. ఇక్కడ ఎవరైతే Nalgonda వాసులు చింతపండి చింతపల్లి మండలం వర్కాల గ్రామం నుంచి వచ్చినటువంటి వారు ఉన్నారు. ఏదైతే తమ భూమి గతంలో ఉన్నటువంటి ధరణి వల్ల ఆ భూమి రికార్డులోంచి తొలగిపోయింది. రికార్డులోంచి తొలగిపోయిన భూమిని మళ్ళీ రికార్డులోకి ఎక్కించామంటే అక్కడ ఎవరైతే ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కించకుండా నువ్వు Prajavaniలో పలుమార్లు అప్లికేషన్స్ ఇచ్చావు కాబట్టి నువ్వు Prajavaniకి వెళ్ళి నీ వినతి చెప్పుకో, ఇక్కడ మాకు చెప్పనవసరం లేదని కూడా అక్కడ అధికారులు దుర్భాషలాడుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అదేవిధంగా వారు దౌర్జన్యం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఎందుకు ఎవరు కూడా అక్కడికి వెళ్ళి అసలు Prajavaniకి వచ్చేది కూడా వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, అలాంటి వారిపైన కూడా అక్కడ అధికారులు చాలా దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగిందో కూడా వచ్చినటువంటి బాధితుని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీ పేరేంది?
పేరు యాదే సార్. Dharani ధరణిలో ఉన్నప్పుడు ఎకరం పన్నెండు గుంటలు పోయింది సార్. డాడీ పేరు, మా నాయన పేరు వరకుపల గురువయ్య పేరు ఉందా పోయింది. అది పోతే ఏం ఏమైంది సార్ అంటే ఈ కంప్యూటర్ కొడుతుంటే మిస్ అయిపోయిందని చెప్పారు. మిస్ అయిపోయి మరి ఎట్లా సార్ అంటే భూభారతి వచ్చినాక మీది భూమికి వస్తుందని చెప్పారు. ఏ ఎన్నడు పోయినా పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే నేను Prajavaniకి వచ్చిన. Prajavaniకి వచ్చి కంప్లైంట్ ఇస్తే Prajavani నుంచి మన Nalgonda కలెక్టర్ ఆఫీస్కి పోయినట్టుంది. పోతే వాళ్ళు ఏం చేసిర్రు, నువ్వు ఏడుకోయినావో ఆడికేవో ఓరు వారాయి సార్ అంటారు. నువ్వు ఏడుకోయినావో చేతి కింద వాళ్ళు వారాయి సార్ మొత్తం నువ్వు ఏడుకోయినావో ఆడనే ఫాలో అవుతుంది పో అని అంటారు. ఏమనంటే మళ్ళీ నువ్వు మా కాడికి వస్తావని అంటారు.
ఎవరైనా ఎవరైనా
ఈ వారాయి సార్ వారాయి సార్ మమ్మల్ని తీసుకుపోయి ఎంఆర్ఓ సార్ కాడికి తీసుకుపోయింది ఇద్దరిని. ఇంకో ఈలే సార్ Prajavani కాడికి పోయిరని. మరి మేము ఏం ఏం తప్పు చేసాం సార్? మా పొలం మాకు కావాలని మేము బాధపడుతున్నాం. ఎకరం పన్నెండు గుంటలు నూట యాభై ఏళ్ళ చరిత్ర సార్. ఇవ్వలేదుగా మేము అమ్మినాం కాదు, అమ్మలే చేయలేదు. మా పొలం మాకు కావాలి. ఏమనంటే భూభారతి భూభారతి అన్నారు, కొన్ని రోజులు భూభారతి అన్నారు. ఏంట్లో లేదు సార్ మాకు, ఎవరు పోయినా పట్టించుకోలేరు. ఏమనంటే Prajavani కాడికి కోరు, మీరు Prajavani కోరు, Prajavani కాడికి కోరు అని చెప్పారు సార్. మా పొలం మాకు కావాలి, మాది ఏం అది లవణ్యం పట్ట కాదు, ఏది కాదు సార్ మాది. మా భూమి మాకు కావాలి. మాకు అన్ని అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి, అన్ని పత్రాలు ఉన్నాయి సార్ మా కాడ.
ఆ భూమికి సంబంధించినటువంటి అన్ని పత్రాలు మీ దగ్గర ఉన్నాయి? అన్నీ ఉన్నా కూడా ఎకరం పన్నెండు గుంటలు ఎట్లా మిస్ అయింది?
ఎకరం పన్నెండు గుంటలు ఎట్లా ఈ వాళ్ళు ఏమన్నారంటే వారాయి సారు కంప్యూటర్ కొడుతుంటే జంప్ అయిందని చెప్పిండు సార్ Dharani అప్పుడు.
ఎట్లా మిస్ అయింది అసలు? ఆ వారయ్య సార్ ఏం చేస్తారు ఆయన అక్కడ?
ఆయన రామారావు సార్ సార్ వారాయి సార్ ఆయన ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ రామారావు సార్ సార్ ఆయన ఏమన్నా అంటే అది ఎట్లా పోయిందని అడిగిరు.
వారయ్య అని రామారావు ఆయన పేరు.
ఒక ఆయన అడిగితే జంప్ అవుతుంది, కంప్యూటర్ కొడుతుంటే జంప్ అయింది పోయిందని. అది పోతే ఏం చేసినారంటే ఒకరి పేరు లేకుండా మళ్ళీ ఇంకోరు ఎక్కించుకోరు సార్. మా నాయన పట్టాని ఇంకోరు ఎక్కించుకోరు, దాన్ని అట్నే ఉంచిరు, ఏది చూస్తలేరు సార్. పోతే పక్కకి పెడతారు పేపాలు. మరి ఇన్ని ఏళ్ళ సార్, చాలా రోజులు తిరగబాటి.
ధరనున్న కానీ తిరుగుతున్నా సార్. ఏది వాడు వీడికి వస్తే వాళ్ళు అవుతుంది అని కూడా వీళ్ళుండి ఇప్పుడు అదే చెప్తారు, నువ్వు ఎంఆర్ఓ సార్కి ఆడుకో అని. ఏం చేయాలి సార్ ఇప్పుడు? ఎక్కడ ఎంఆర్ఓ అంటే అది తీసి పక్క ఎడుతుండు, వారాయికి ఆడుకో అంటుండు.
ఎంఆర్ఓ ఏమంటుండు?
వారాయికి ఆడుకోతే నువ్వు Prajavani అంటుండు. ఇంకా నేను ఏం చేయాలి సార్ మరి? ఎక్కడ చేయాలి? మేము పేదోళ్ళం, మేము బలిసిన కాము. మూ ఏడు ఎకరాలు ఉంటే ఎకరం బాబు ఇటే ఇద్దరు అన్నదమ్ములం సార్ మేము. నాయన చనిపోయిండు, నాయన ఉన్న కాంచి తిప్పల పడితే ఎంత కోసలేదు సార్. రెండు సార్లు రైతు బంధు పడ్డది.
రెండు సార్లు రైతు బంధు పడ్డది.
రెండు అవును సార్, కొత్త బుక్ ఉండేది, కొత్త బుక్ వచ్చినాక పోయింది సార్ అది.
రెండు సార్లు రైతు బంధు పడ్డ తర్వాత రికార్డులోంచి తొలగిపోయింది.
రికార్డులు వచ్చినాక పోయింది సార్. పాత మూడు బుక్కులు ఉన్నాయి, కొత్త బుక్ ఉంది, రెండు పాత బుక్కులు ఉన్నాయి. అప్పుడు రెండు ఉన్నాయి కదా సార్ బుక్కులు.
ఇప్పుడు ఆ భూమిని మీరే వ్యవసాయం చేసుకుంటున్నా, మీరే మీరే ఉన్నారు.
మేమే ఉన్నాం సార్, కాస్తు మీద మేమే ఉన్నాం, మేమే ఉన్నాం.
ఎవరైతే వచ్చి దౌర్జన్యం ఏం చేయట్లేదు కదా,
ఏం లేదు సార్, దౌర్జన్యం లేదు. కానీ లేనిది ఏం చేస్తాం సార్, రికార్డులో లేనిది ఏం చేస్తాం సార్ మేము?
రికార్డులలో లేదు, రికార్డులు రికార్డు.
కావాలి మా భూమి మాకు కావాలి. మరీ బాధ బాధపడతాం సార్. చాలా రోజులు తిరగబాటి ఏ ఎవ్వరు సహకరిస్తలేరు. ఆడికి పోతే మమ్మల్ని ఏం లేదు సార్, ఇట్లా ఉన్నామని పక్క ఎడుతురు కాదాం పో, రేపు రాపో, వెళ్ళిన రాపో, మేము హైదరాబాద్లో బతాం సార్ కష్టం చేసుకొని. మరి ఎక్కడ పోవాలి సార్? ఏమన్నా అంటే నువ్వు ఈడ ఉండాను వారే సార్ ఇట్లా అన్నాడు సార్. సార్ ఎట్లా సార్ అంటే ఈడ ఉండాయా నువ్వు, నీ భూమి నీ ఎమ్మడి తీసుకొని పో అన్నాడు. ఇదే మాట అన్నాడు సార్ వారే సారు. అంటే ఎట్లా సార్ ఇట్లా అంటే నువ్వు డ్యూటీకి వచ్చినావు కదా, మరి నువ్వు నువ్వెందుకు వచ్చినావు సార్ ఈడికి అని కూడా ఇంకా అనలే సార్. ఆ మాట అన్నావు అనుకుంటే పెద్దోళ్ళు ఏమనాలని, నువ్వు ఎందుకు పోయినావు హైదరాబాదు అంటే ఏమన్నాడు సార్, కష్టం చేసుకొని బతుకోలేం, భూమి ఎక్కడ పోతా సార్ అట్లా చేసిరు సార్ మొత్తం. నా భూమి న్యాయం కావాలి నాకు, నా భూమి నాకు నా నాకు ఎక్కాలి రిజిస్ట్రేషన్ సార్, ఆన్లైన్ నా నాకు ఎక్కితే సార్, నా భూమి నాకానే ఉంది, ఆన్లైన్ లేదు. ఏం చేసుకోను సార్ ఇప్పుడు, లేని సంబంధమే కదా సార్. అది నా బాధ. ఇది దయచేసి నా నాకు కావాలి సార్.
ఇది వర్కాల గ్రామానికి సంబంధించినటువంటి బాధితులు చెప్తున్నటువంటి మాట. ఏదైతే తన భూమి ఉన్నదో గతంలో ఉన్నటువంటి భూమి అది రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది, కానీ ఏదైతే రెండుసార్లు రైతు బంధు పడ్డ తర్వాత కూడా ఆ భూమి ఇప్పుడు రికార్డు నుంచి తొలగిపోవడం జరిగింది. ఏదైతే ఆ ధరణిలో వచ్చినటువంటి మార్పులు కావచ్చు, గతంలో వచ్చినటువంటి Dharani చేసినటువంటి కొన్ని మార్పుల ద్వారా వారి భూమి కోల్పోవడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి భూభారతి పథకాన్ని వాళ్ళు నమ్ముకొని అయితే గతంలో వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్లో కలిసి పలుమార్లు ఇచ్చిన తర్వాత కూడా, పిటిషన్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు పట్టించుకునే స్థితిలో ఏం చేస్తారు? మీరు పట్టించుకున్నప్పుడు ఇక్కడికే వస్తారు, Prajavani కి వస్తారు. Prajavani కి వచ్చిన తర్వాత కూడా నువ్వు Prajavani కి ఎందుకు పోయినావు, నిన్ను చూసుకుంటాం, నువ్వు అట్లా ఎట్లా పోతావు అని కూడా అట్లా ప్రజల్ని భయాందోళనకు గురి చేయొద్దు. ఎవరైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో, ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి రామారావు ఎవరైతే ఉన్నారో తను కూడా మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు, మీరు ఉన్నది ప్రజల కోసం పనిచేయడానికి, ప్రజల కోసం పనిచేయండి, ప్రజల్ని భయపెట్టకండి, ప్రజల కోసం పనిచేసే విధంగా మీ చర్యలు ఉండాలి. మీకు జీతం ఇచ్చే ప్రజలు కాబట్టి మీరు ప్రజలు కట్టే పన్నులతో మీరు జీతాలు తీసుకున్నారు కాబట్టి ప్రజల్ని భయపెట్టద్దు, ప్రజల్ని వారి పనులకు అయ్యేటువంటి మార్గాలు చూపెట్టాలి, వారి పనులు ఏ విధంగా అయితే ఆ మార్గాలు చూపెట్టాలి. కానీ నువ్వు Prajavani కి పోయినావు, నువ్వు Prajavani కి పోతే మేము నీ పనులు చేయమని కూడా ఫైల్ తీసి పక్కకు పెట్టవద్దు. గతంలో అతని భూమి ఆ రికార్డులో ఉంది కాబట్టి తన దగ్గర సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ డాక్యుమెంట్స్ని పరిశీలించి తన భూమిని తన పేరు మీద మళ్ళీ ఎక్కించి వారి కుటుంబంలో ఎలాంటి కలహాలు కాకుండా, అన్నదమ్ముల మధ్య ఎలాంటి గొడవలు రాకుండా ఆ భూమిని మళ్ళీ వాళ్ళ రికార్డులోకి ఎక్కించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. Prajavani కి వచ్చిరని మీరు భయపెట్టకుండా వారిని ఆదుకునే ప్రయత్నం చేయాలని కూడా Politikos Media ద్వారా కోరుతాను. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.